విజయవంతం చేద్దాం ప్రకృతి బహుజన బతుకమ్మను.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం బహుజన బతుకమ్మను.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
కాపాడుకుందాం ప్రకృతిని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం ప్రకృతిని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
జై బతుకమ్మ.
జై జై బతుకమ్మ.
జై బతుకమ్మ.
జై జై బహుజన బతుకమ్మ.
జై బతుకమ్మ.
జై జై బహుజన బతుకమ్మ.
సార్ చెప్పండి.
స్టార్టా? ఈరోజు మల్లాపూర్లో బహుజన బతుకమ్మ పోస్టర్ ఆవిష్కరణ జరుగుతుంది. ఎందుకంటే బహుజన బతుకమ్మ 2010లో వాడలో బతుకమ్మగా వేసి అది క్రమక్రమంగా 15 సంవత్సరాలుగా రకరకాల దాని మీద వాడలో బతుకమ్మ అంటూ అంటరాని వాడల్లో బహుజన బతుకమ్మ కార్యక్రమం జరుపుతూ అక్కడ ఉన్న ప్రజలను చైతన్యపరుస్తూ అట్లనే ఈసారి కూడా ప్రకృతి కాపాడుకుందాం, ప్రకృతిని కాపాడుకుందాం, ప్రజల రక్షణే అంటూ ఈ సంవత్సరం బహుజన బతుకమ్మ స్టార్ట్ అయింది. ఎందుకంటే గత అనేక సంవత్సరాలుగా అంటరానితనంతో వెలువడలున్న ప్రజలు బతుకమ్మను నోచుకోలే, వాళ్ళ కోసం బహుజన బతుకమ్మగా స్టార్ట్ అయి ఈ సంవత్సరం 29న మల్లాపూర్ గోకుల్ నగర్లో బహుజన సద్దుల బతుకమ్మ స్టార్ట్ బహుజన బతుకమ్మగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని ఈ కార్యక్రమానికి విమలక్క గారు కూడా తన అధ్యక్షతన జరుగుతుంది కనుక ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆ బహుజన బతుకమ్మను విజయవంతం చేయాలని కోరుతూ అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ నెల 29వ తారీఖు మల్లాపురం గోకుల్ నగర్లో బహుజన బతుకమ్మ విమలక్క గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అందరూ కలిసి బహుజన బతుకమ్మను విజయవంతం చేయాలని కోరుతున్నాము.
బహుజన బతుకమ్మ కార్యక్రమం ఇక్కడ మల్లాపూర్లో జరుపుకోవడం జరుగుతుంది కాబట్టి 29 నాడున ఇక్కడ విమలక్క వస్తున్నది. విమలక్క ఆధీనంలోని గోకుల్ నగర్లో దీన్ని నిర్వహించడం జరుగుతున్నది. గతంలో వెంకటరమణ కాలనీలో కూడా మేము జరిపినాము. దానికి అతి సంఖ్యలో జనాలు రాలేకపోయారు. ఈసారి మాత్రం కంపల్సరీగా అధిక సంఖ్యలో పాల్గొని ఈ బహుజన బతుకమ్మను ముందుకు తీసుకుపోవాలని ఈ కమిటీ సభ్యులందరికీ మనవి.
మీ పేరు సార్?
నా పేరు యాకన్న.
మీ పద
AIFTU Hyderabad ఇన్ఛార్జిని నేను.